అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోయే క్యారెట్ లాడూని ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. 4-5 క్యారెట్స్ని తీసుకొని పై తొక్క మొత్తం జువ్వేసుకొని ఇలా సన్నంగా తురిమేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా నెయ్యి తీసుకొని ముందుగా తురుముకున్న క్యారెట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కప్పు పంచదారను తీసుకొని కొద్దిగా వాటర్ వేసి తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని ప్రిపేర్ చేసుకొని ముందుగా వేగించి పెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా వేసేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని క్యారెట్ను కూడా వేసుకొని రెండు ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా యాలకుల పొడిని అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసి గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఉడికిన తర్వాత ఇలా చల్లారాక చేతిలోకి తీసుకొని లడ్డూల్లాగా చుట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా క్యారెట్ లాడూని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే మాత్రం మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.